నెక్స్ట్ యూనిట్ మొక్కల అంతర్నిర్మాణ సంవిధానం. అయితే మనకు సాధారణంగా ఏదైనా ఒక మొక్క యొక్క లక్షణాల్ని మనం గమనిస్తే స్వరూప లక్షణాలైనటువంటి మనకు కంటికి కనిపించేటువంటి లక్షణాలని ఆ మొక్కల్ని మనం స్పష్టంగా మనం తెలుసుకోగలం. కానీ కనిపించనటువంటి అంటే మొక్క దేహంలో ఉండేటువంటి కణాలు కణజాలాల యొక్క అమరికను గురించి అధ్యయనం చేసేటువంటి అంశాలను ఇక్కడ ఆ అంతర్నిర్మాణ సంవిధానంగా మనం చెప్పుకుంటాం. అయితే అందులో మనకు మొక్కల కణజాలాలను గురించి ఇది కణజాలాలను గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని కణజాల శాస్త్రము అంటాం. అదే రకంగా వివిధ రకాల కణజాలాల యొక్క అమరిక అంటే అంతర్నిర్మాణం అంటే కణజాలాలు ఏ రకంగా మొక్క దేహంలో అమరి ఉన్నాయి అనే దాన్ని అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని అంతర్నిర్మాణ శాస్త్రము అంటాం. అంటే మొక్కల కణజాలాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని కణజాల శాస్త్రం అంటాం. లేదా మొక్కల అంతర్నిర్మాణం గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని అంతర్నిర్మాణం. అంతర్నిర్మాణం అంటే ఏంది? మొక్కల్లో ఉండేటువంటి వివిధ రకాలకు చెందినటువంటి కణజాలాల యొక్క అమరిక ఏ రకంగా ఉన్నాయి అనే దాన్ని మనము అధ్యయనం చేసే శాస్త్రాన్ని మనం ఇక్కడ అంతర్నిర్మాణ శాస్త్రంగా చెప్పుకుంటాం. అయితే ఈ మొక్క దేహంలో ఉండేటువంటి ఆ కణాలు కణజాలాల యొక్క అమరిక అనేది మనకు గమనిస్తే కణాల సమూహం అనేటువంటిది ఒక కణజాలాలుగా ఏర్పడడం, ఆ కణజాలాలన్నీ కూడా మనకు ఒక అంగాన్ని అంటే ఒక దేహ భాగాన్ని ఏర్పరచడం, ఆ దేహ భాగాలన్నీ కూడా కలిసి ఒక పరిపక్వ మొక్కగా ఏర్పడతాయి. కాబట్టి మనకు కణం అనేటువంటిది మనకు ఒక ప్రమాణంగా చెప్పుకుంటాం మొక్క లోపల. అయితే ఆ కణాలు కణజాలాలు ఇంకా ఆ దేహ భాగాలు ఏ రకంగా ఏర్పడడానికి ఆ భాగాల లోపల ఏ భాగంలో ఎలాంటి కణజాలాలు ఉంటాయి అనేది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే అందులో భాగంగా ఏకదళ బీజాల లోపల ద్విదళ బీజాల లోపల మనకు భిన్నంగా ఆ కణజాలాల యొక్క అమరిక అనేటువంటిది మనకు స్పష్టంగా భిన్నంగా ఉంటాయి. అంటే ఆ కణజాలాల యొక్క అమరిక ఏకదళ బీజాల్లో ఒక రకంగాను, ద్విదళ బీజాల లోపల ద్విదళ బీజ మొక్కల లోపల ఒక రకంగాను, అదే రకంగా వివిధ పరిసరాలకు అనుగుణంగా కూడా మొక్క అంతర్నిర్మాణంలో ఆ కణజాలాలు ఏకదళ బీజాలైనా ద్విదళ బీజాలైనా వాటి యొక్క పరిసరాలను అనుగుణంగా కూడా అంతర్నిర్మాణం లోపల ఉండేటువంటి ఆ కణాలు కణజాలాలు అనేటువంటి భిన్నమైనటువంటి అమరికను కలిగి ఉంటాయి. అయితే వీటి గురించి మొట్టమొదటిగా మనకు అధ్యయనం చేసినటువంటి శాస్త్రవేత్తల్లో ప్రముఖమైనటువంటి వ్యక్తి క్యాథరిన్ ఈసో.
ఈమె మనకు ఎయిటీన్ నైంటీ ఎయిట్ లోపల యుక్రెయిన్ లోపల జన్మించడం జరిగింది. ఇప్పుడు ఎయిటీన్ నైంటీ ఎయిట్ లోపల. అయితే ఈమె రష్యా, జర్మనీ దేశాల లోపల వ్యవసాయ శాస్త్రాన్ని అధ్యయనం చేసింది. అంటే మొక్కల్ని ఏ రకంగా పండించాలి, వాటి లోపల ఉండేటువంటి ఆ అంశాల గురించి మనకు వ్యవసాయ శాస్త్రం పైన అధ్యయనం ఎక్కడ రష్యా మరియు జర్మనీ లోపల ఈమె అధ్యయనం చేయడం జరిగింది. అయితే ఈమె నైన్టీన్ థర్టీ వన్ లోపల యుఎస్ యునైటెడ్ స్టేట్స్ అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో మనకు డాక్టరేట్ పట్టా అనేటువంటిది తీసుకుంది. డాక్టరేట్ అంటే పిహెచ్డి పిహెచ్డి కంప్లీట్ చేసింది ఎప్పుడు నైన్టీన్ థర్టీ వన్ లోపల. అయితే ఆమె ప్రచురించినటువంటి మొట్టమొదటి అంశం డాక్టరేట్ పట్టా లోపల మొట్టమొదటిగా ప్రచురించినటువంటి అంశం మనం గమనిస్తే కర్లీ టాప్ వైరస్ అనేటువంటిది మనకు ఆహారాన్ని ప్రసరణ చేసేటువంటి కణజాలం. ఏది? పోషక కణజాలం. ఇది ఆహారాన్ని ప్రసరణ చేసేటువంటి కణజాలం అంటే పోషక కణజాలం ద్వారా మొక్కల్లో మనకు ఈ కర్లీ టాప్ వైరస్ అనేటువంటిది వ్యాప్తి చెందుతుంది. అంటే కణ పోషక కణజాలం ద్వారా ఈ కర్లీ టాప్ వైరస్ అనేటువంటిది లోపలికి ప్రవేశిస్తుంది అని మొట్టమొదటిగా ఆమె చెప్పినటువంటి వాక్యాల లోపల అంటే పిహెచ్ ఆమె ప్రచురించినటువంటి తెలుసుకున్నటువంటి అంశాల లోపల మొట్టమొదటిది ఏంటి అంటే పోషక కణజాలంలో కర్లీ టాప్ వైరస్ అనేటువంటిది ప్రవేశిస్తుంది అని మొట్టమొదటి వాక్యాన్ని చెప్పడం జరిగింది. ఇక ఈమె గురించి మనకి ఎక్కడైనా ఎంట్రన్స్లో అడిగే అంశాలు మనకు గమనిస్తే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లోపల ప్లాంట్ అనాటమీ అంటే మొక్కల అంతర్నిర్మాణం అనేటువంటి గ్రంథాన్ని రాయడం జరిగింది. దీని ఆధారంగా మనకు మొక్కల్లో మొక్కల యొక్క అంతర్నిర్మాణం గురించి అధ్యయనం చేయడానికి అంటే అందులో ఉండేటువంటి అంశాల గురించి అన్నింటినీ కూడా పరిపూర్ణంగా అర్థం చేసుకోవడానికి ప్లాంట్ అనాటమీ అనేటువంటి గ్రంథం లోపల ఈమె ఆ మొక్కల అంతర్నిర్మాణం గురించి మనకు వివరంగా చెప్పిందని చెప్పుకోవచ్చు ప్లాంట్ అనాటమీ అనేటువంటి గ్రంథంలో. అంటే మొక్కల అంతర్నిర్మాణాన్ని అర్థం చేసుకోవడానికి కావాల్సినటువంటి సమాచారాన్ని అంతా కూడా ప్లాంట్ అనాటమీ అనేటువంటి గ్రంథం లోపల ఎప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లోపల ఈమె ఈ గ్రంథాన్ని రాసింది. ఇంకా అదే రకంగా నైన్టీన్ సిక్స్టీ లోపల the anatomy of seed plants అంటే విత్తనయుత మొక్కల అంతర్నిర్మాణం అనేటువంటి గ్రంథాన్ని ఎప్పుడు నైన్టీన్ సిక్స్టీ లోపల రాయడం జరిగింది. అంతేకాకుండా ఈమె నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ లోపల నేషనల్ అకాడమీ ఆఫ్ సైన్స్కు ఎన్నుకోబడింది. అయితే నేషనల్ అకాడమీ ఆఫ్ సైన్స్కు ఎన్నుకోబడినటువంటి మనకు ఆరవ మహిళ అని చెప్పుకోవచ్చు. అంటే స్త్రీల లోపల ఆరవ వ్యక్తి ఎవరు? Catherine Easow. National academy of సైన్స్కు ఎన్నుకోబడినటువంటి ఆరవ వ్యక్తి ఎవరు అంటే మనకు క్యాథరిన్ ఈసో అని. ఇంకా ఈమె eighteen nine nineteen eighty nine లోపల national academy national medal of సైన్స్ని సైన్స్ని ఆ బహుమతిని తీసుకోవడం జరిగింది. ఆమె ముఖ్యంగా ఎవరి చేతుల మీదుగా? రాష్ట్రపతి, అప్పటి రాష్ట్రపతి అయినటువంటి అక్కడ యుఎస్ లోపల జార్జ్ బుష్ జార్జ్ బుష్ చేతుల మీదుగా నేషనల్ మెడల్ ఆఫ్ సైన్స్ అవార్డుని మనకు ఆమె eighteen ninety nineteen eighty nine లోపల తీసుకోవడం జరిగింది. అయితే చివరిగా ఆమె నైన్టీన్ నైంటీ సెవెన్ లోపల మరణించింది, నైన్టీన్ నైంటీ సెవెన్లో. అయితే ఆ నైన్టీన్ నైంటీ సెవెన్లో మనకు మిస్సోరీ బొటానికల్ గార్డెన్ లోపల అంతర్నిర్మాణ శాస్త్రం మరియు స్వరూప శాస్త్రానికి సంబంధించినటువంటి అంశాల గురించి నిర్దేశకుడుగా ఉన్నటువంటి వ్యక్తి పీటర్ రావెన్. పీటర్ రావెన్ ఎవరంటే మిస్సోరీ బొటానికల్ గార్డెన్ లోపల అంతర్నిర్మాణ శాస్త్రము మరియు స్వరూప శాస్త్రానికి నిర్దేశకుడుగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరు? పీటర్ రావెన్. ఈయన ఏమన్నా అంటే ఈమె చనిపోయే ముందు అంటే నైన్టీన్ నైన్టీ సెవెన్లో అంటే ఇంచుమించుగా చూడండి eighteen ninety eight nineteen ninety seven అంటే ఇంచుమించుగా ఈమె తొంభై తొమ్మిది సంవత్సరాలు బతికింది. అంటే తొంభై తొమ్మిది సంవత్సరాల వయస్సులో కూడా అంటే మరణించే కంటే ముందు కూడా ఆమె మొక్కల అంతర్నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలకు పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని కలిగినటువంటి వ్యక్తి క్యాథరిన్ ఈసో అని ఈయన గుర్తు చేసుకోవడం జరిగింది. ఎవరు? పీటర్ రావెన్ అనేటువంటిది. ఎందుకంటే ఎక్కడైనా అంతర్నిర్మాణ సంబంధించినటువంటి అంశాల లోపల క్యాథరిన్ ఈసో గురించి ఎక్కడైనా మనకు ఎంట్రన్స్లో అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి.